నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు కర్రే ప్రెస్ మీట్. కన్నెర్ర చేసిన కాంగ్రెస్ నేత మహంకాళి, ఏఐటీసీ నేత వాసిరెడ్డి గేట్ మీటింగ్. పోలీసుల ఆధ్వర్యంలో విద్యార్థుల ర్యాలీ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
అందరూ పోలీసులతో భాగస్వాములై మాదక ద్రవ్యాల నిర్మూలనకు పాటుపడాలని గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి గంజాయి, డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే నష్టాలపై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని ప్రమాణం చేశారు. స్థానిక గాంధీ చౌక్లో విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాడే I am anti drugs soldier అంటూ ఏసీపీ, సిఐ, ఎస్ఐలు, విద్యార్థులు, యువత, పోలీస్ అధికారులు, సిబ్బంది డ్రగ్స్కు వ్యతిరేకంగా ఫోటో పాయింట్ వద్ద ఫోటోలు దిగారు. ఈ కార్యక్రమంలో Ramagundam traffic inspector Rajeswararao, Godavarikhani 1 town ఎస్ఐలు రమేష్, భూమేష్ తదితరులు ఉన్నారు.
Say no to drugs. On behalf మీ అందరికీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ తెలుసు, ఈరోజు మన ఇక్కడ ఎందుకు సమావేశమైనది, మీ అందరిని తీసుకురావడం జరిగింది ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక డ్రగ్ ఫ్రీ, మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా చేసే కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ దీన్ని నెత్తి మీద వేసుకొని, భుజస్కంధాల మీద వేసుకొని మేము రాష్ట్రం ఎక్కడ కూడా డ్రగ్స్ లేకుండా చేసే ప్రయత్నంలో భాగంగా మీ అందరికీ కూడా అవేర్నెస్ చేసే కార్యక్రమం ఇది. దానిలో భాగంగానే రోజులుగా మేము రకరకాలైన ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. కూడా మా రామగుండం కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మీ అందరితో పాటు ఇక్కడ ఒక చిన్న ర్యాలీ తీసి దీంట్లో మీ అందరినీ కూడా భాగస్వాములు చేసి మిమ్మల్ని అందరినీ కూడా యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా మీ అందరినీ కూడా సోల్జర్స్ లాగా తయారు చేసే కార్యక్రమం ఇది. మీరందరూ కూడా రేపటి నుండి లేదు ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి కూడా ఈ కార్యక్రమం లోపల మీరు భాగస్వాములు కావాలి. మీకు తెలిసిన లేకుంటే మీకు ఎవరైనా తెలిసినప్పటికీ కూడా మీరు చూసినా విన్నా ఎలాంటి సమాచారం వచ్చినప్పటికీ కూడా దాన్ని పోలీసులతోటి పంచుకుంటే మీ యొక్క సమాచారాన్ని మేము చాలా గోప్యంగా సీక్రెట్గా ఉంచి వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. మీ అందరూ కూడా స్కూల్ టీచర్లకు, స్కూల్ స్టూడెంట్స్కు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా మనస్ఫూర్తిగా దీంట్లో భాగం కావాలి. ఈ రోజుల్లో సోషల్ మీడియా చేయబట్టి యువత చాలా పూర్తి స్థాయిలో పాడుపడిపోతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలుకొని వృద్ధుల వరకు సోషల్ మీడియా ప్రభావంలో కొట్టుకొని పోతూ ఆ సోషల్ మీడియా ప్రభావంతో కూడా ఈ రకమైనటువంటి గాంజా కానీ మరే ఇతర మత్తు పదార్థాలకు అలవాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ క్యాంపెయిన్లో భాగమై మన రాష్ట్రాన్ని, మన గోదావరిఖని పట్టణాన్ని, మన రాష్ట్రాన్ని కూడా ఒక డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఇప్పుడు మనం ఒక ప్రమాణం చేసి మీరందరూ కూడా సోల్జర్లుగా కావాలని చెప్పేసి కోరుకుంటూ.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగం అవుతానని సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్క కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకాలని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అందరి సమాజమే లక్ష్యంగా సాగుతున్న.
రాబోయే ఎన్నికల్లో బీజేపీ రామగుండంలో జనకమని బెనకమని, రామగుండంలో అరాచకం పెరిగిపోయిందని బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవరెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. రామగుండం నగరపాలక సంస్థ ఎన్నికల్లో బీజేపీ జెండాను రెపరెపలాడిస్తామన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కందుల సంధ్యారాణి, మెరుగు హనుమంతుగౌడ్, కోమల్ల మహేష్ తదితరులు ఉన్నారు.
ఇవాళ బీజేపీ లేకపోతే రాబోయే రోజుల్లో ఇబ్బంది అవుతుందని చెప్పేసి ప్రజలందరూ, యువకులు, మేధావులు, ఎడ్యుకేట్ ఉన్న వాళ్ళు మొత్తం అంతా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నది. ఇవాళ ఎక్కడ ఎలక్షన్లు పెట్టినా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మూడు మున్సిపల్ కానివ్వండి, కార్పొరేషన్ గోదావరిఖని కానివ్వండి, ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం. మేము దీన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏమని, ఇక్కడ మెగావాట్ల విద్యుత్ కేంద్రం పెడతా ఉన్నారు. ఇక్కడ సోలార్, మేము సోలార్ పెట్టడానికి మీకు ఇబ్బంది లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, సోలార్ పాయింట్ మీరు పెట్టండి. 21 ఎకరాలు పెట్టడం ప్లాన్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఏదైతే మీరు ప్రజలకు నడిబొడ్డున పెట్టే బదులు ఇక్కడ హీటు ఇవరకు గోదావరిఖని బాగా బర్నింగ్ ఇష్యూ ఉన్నది. ఇక్కడ మీరు పెట్టండి ఓపెన్ కాస్ట్, ఎక్కడైతే ఓపెన్ కాస్ట్ ఉన్నదో అక్కడ మీ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయండి. మీ భారతీయ జనతా పార్టీ మేము స్వాగతిస్తాం దానికి, దాని ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి, అంతకుముందు శ్మశాన వాటిక ఇక్కడ ఉన్నది, గతంలో ఇప్పటికి ఉన్నది. గతంలో చనిపోయిన వారికి శ్మశాన వాటిక కాడ వాళ్ళు వసతి కల్పించారు. ఏది కర్ర ఇవ్వడం కానీ చిన్న చిన్న కార్యక్రమాలు మున్సిపల్ కార్యక్రమంతో నడిపించారు. మరి ఈసారి వాళ్ళు ఎందుకు మున్సిపల్ నుంచి ఉన్నా లేకున్నా, మరి అధికారులు ఇప్పుడు ఉన్న వాళ్ళైనా యథావిధి గతంలో ఎట్లా జరిగిందో ఆ రకంగా జరగాలని మేము అడుగుతున్నాం. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. గరీబీ వాళ్ళు ఉంటారు, చాలా దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కర్రలు లేక, ఆ వసతులు లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని వీళ్ళు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి చేసిన వాళ్ళైతే మున్సిపల్ ఇక్కడ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీసర్ ఖచ్చితంగా వాళ్ళకు గతంలో ఎప్పుడు జరిగిందో ప్రజలకు ఆ రకంగా సౌకర్యం కల్పించవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇంకోటి, ఇక్కడ అన్ని కూలగొడతా ఉన్నారు. ఇక్కడ చిన్న చిన్న చిరు వ్యాపారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి అసలు ప్రత్యామ్నాయం చూపెట్టాలి. వాళ్ళకు మేము కూలగొట్టిన దానికి మేము డెవలప్మెంట్కి మేము అడ్డు, భారతీయ జనతా పార్టీ అడ్డు కాదు. వాళ్ళ ప్రత్యామ్నాయం చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు లక్షలాది రూపాయలు తీసుకొచ్చి ఏదో రోడ్డుకో దానికో దీనికో కట్టుకున్నారు. వాళ్ళు రోడ్డు డెవలప్మెంట్ చేస్తారు. డెవలప్మెంట్ చేస్తే గోదావరిఖని బాగానే ఉంటుంది మేము అంటున్నాం. కానీ వాళ్ళకు ప్రత్యామ్నాయం ఒక చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయం చూపెట్టాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రేమన్నా మాకు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఈ ప్రాంతం కరీంనగర్ జిల్లాకి వెళ్ళి కొత్తగా అధ్యక్షుడు వెనక వెళ్ళి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కానివ్వండి, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కానివ్వండి, భారతీయ జనతా పార్టీకి నుంచి ఇక్కడ పెద్దపల్లికి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చిన ఘనత ఈ సింగరేణి కార్మికులు అందరూ ఇచ్చి మాకు అలా ఎడ్యుకేషన్గా ఉండి అన్ని కులాలు, అన్ని ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా మాకు సహకరించి వాళ్ళందరూ ఓట్లేసారు. ఇప్పుడు ఏమంటారు అంటే రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలంగా ఉన్నదా లేదా అని అడిగితే బలంగా ఉన్నదని మేము చెప్తా ఉన్నాం. మాకు అన్ని క్షేత్రస్థాయిలో మా వ్యవస్థ అంతా ఎక్కడ నడవాలో ప్రతి ఎక్కడెక్కడ డివిజన్ లేదో ఆ డివిజన్లో వర్క్ నడుస్తుంది. మొన్న మేము అన్ని మండలాధ్యక్షులు ప్రకటించడం జరిగింది. గోదావరికి సంబంధించిన అన్ని మండల 7 మండలాలు మేము కమిటీ ప్రకటించడం జరిగింది. ఫుల్ కమిటీ చేసినాం, దేనికి ఇబ్బంది లేదు. కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ అందంగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ చెప్తా ఉన్నది, మేము రాబోయే రోజుల్లో ఎలక్షన్ పోటీ చేసినప్పుడు ఎవ్వరికి అనకం జరగం. మీ విషయాలన్నీ మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడెక్కడ ఎవరిని బెదిరిస్తున్నారో ఇవన్నీ ఆధారాలు మా దగ్గర రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ వరకు మేము ఇక్కడ ఏం చేయాలని మీ గోదావరి కాలనీ ఫస్ట్ పాగైతామని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. బోనస్ అంటారు, ఇక్కడ బోనస్ అంటారు, బోనస్ ఎవరికి ఇవ్వలేదు. ఏ రైతుకు బోనస్ వచ్చింది? రుణమాఫీ అన్నారు, రుణమాఫీ ఎవరికి కాలేదు. ఇంకా పేరుకే రుణమాఫీ. మొత్తం ఇందిరమ్మ ఇళ్ళల్లో మొత్తం దోపకమే. ముగ్గు వత్త లక్ష, పేరత్తే 50. ఇందిరమ్మ ఇళ్ళ మొత్తం అవే, మొత్తం బ్రోకర్ వ్యవస్థ అయిపోయింది. మీరు చూడండి, నేను ఇప్పటికి చాలా చెప్తున్నా, ఇక్కడ ఇల్లు ముగ్గు పోసినాక ఫస్ట్ ఫేజ్ ఇస్తారు అంతే, ఫస్ట్ ఫేజ్ ఇస్తారు అంతే. 1 లక్ష రూపాయలు ఇస్తారు. 400 గజాలకు 600 గజాలకు 1,00,000 రూపాయలు ఇస్తారు. తర్వాత స్థానిక ఎలక్షన్ అయిపోయినాక ఇస్తామని మళ్ళీ అంటారు. ఎందుకంటే ఓట్లు లబ్ధి పొందడానికి ఇస్తామని ప్రయత్నం చేస్తారు. ఇదంతా కాంగ్రెస్ ఎన్నిసార్లు మాయమాట చెప్పలేదు, ఎన్నిసార్లు మోసం చేయలేదు. రేషన్ బియ్యం మేమే ఇస్తున్నాం. మొన్న 3 మూడు బియ్యం ఒక్కొక్క మనిషికి 6 కిలోలు 18 కిలోల బియ్యం ఇచ్చినాం. వీళ్ళు ఏం చెప్తారు? మేము ఇస్తామని చెప్తారు. మా పథకాలు మేము అన్ని మోడీ గారు ఇస్తున్నారు కదా. ఆయుష్మాన్ భారత్ మేము ఇస్తున్నాం 5 లక్షల రూపాయలు. ఇప్పుడు 70 సంవత్సరాలు, ఎందుకంటే తల్లిదండ్రులు కొడుకులు ఉండి తల్లిదండ్రులు చాదిన పరిస్థితులు ఉంటే అంతకుముందు 50 సంవత్సరాలు ఉండే, 60 సంవత్సరాలు ఉండే ఆయుష్మాన్ భారత్. ఇప్పుడు 70 సంవత్సరాలు మోడీ గారు పెంచారు. రూపాయి లేకుండా వాళ్ళ హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్ అవుతుంది. ఇన్ని ప్రభుత్వం చేస్తూ ఉన్నాయి కదా, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? ఇలా ఇల్లు మేము ఇస్తే మేము ఇచ్చిన కార్యకర్తలకు ఇస్తూ ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు అడ్డం మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మట్టి కొంటపోతారు, ఇసుక కొంటపోతారు, బూడిద కొంటపోతారు, మొత్తం దోపుకొని నడుస్తుంది. లారీకి అడ్డం మళ్ళీ వీళ్ళు. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ వేరని అడుగుతాను నేను. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు మాజీ ఎమ్మెల్యేలు ఎక్కడ వేరని అడుగుతా ఉన్నాయన. వాళ్ళు మరి వాళ్ళు వీళ్ళు కుమ్ముక్కారా?
రాష్ట్ర ప్రభుత్వంలో టీఆర్ఎస్ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ కుమ్మికారంటే ఇక్కడ ఎమ్మెల్యేలు కుమ్మికాయరా, మాజీ ఎమ్మెల్యేలు కుమ్మికాయరా? ఏం చేస్తా ఉన్నారు ఇక్కడ? ప్రతిపక్షం లేదా? అడగాలి కదా. మరి మీరు అడ్డమన్నారు, వాళ్ళు ఏమంటారు? మేము 10 సంవత్సరాలు దోసుకున్నాము, మీరు 10 సంవత్సరాలు దోసుకోరి. ఒప్పందం వాళ్ళది, ఇది వాళ్ళ ఒప్పందం, కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒప్పందం. మరి ఎందుకు ఇంతగానం పోతుంది? నేను కలెక్టర్.
కాగా రామగుండం నియోజకవర్గంలో రానున్న కాలంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఇక్కడ అభివృద్ధి కోసం కంకణ బద్ధతతో ముందుకు అడుగులు వేస్తున్నారని, ఈ అభివృద్ధిలో ఈ ప్రాంత ప్రజలు భాగస్వాములు కావాలని, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో రామగుండంలోకి కల్లబుల్లి మాటలతో బీజేపీ, బీఆర్ఎస్ నేతలు వస్తూ ఉన్నారని కాంగ్రెస్ నేత మహంకాళి స్వామి అన్నారు. ఈరోజు నాయకులు కాల్వ లింగస్వామి, దీటి బాలరాజు, గట్ల రమేష్, దాసరి విజయ్తో కలిసి ఆయన మాట్లాడారు. బీజేపీ, బీఆర్ఎస్ స్థానిక చోటా మోటా నాయకుల మీద ఆయన ధ్వజమెత్తారు.
నియోజకవర్గానికి సంబంధించి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చోటా మోటా నాయకులు శ్రీరామ రక్ష, ఆ రక్ష, ఈ రక్ష అని మళ్లీ ప్రజలను మోసం చేసేటందుకు మళ్లీ రామగుండంలో తిరుగుతున్న సందర్భాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మళ్లీ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చేసరికి ఏదో ప్రజల మీద బాగా ప్రేమ ఉన్నట్టు ప్రేమ ఒలకబోసేటందుకు తప్పుడు ప్రచారాలతోటి మళ్లీ ప్రజల దగ్గరికి వస్తా ఉన్నారు. ఆ దొంగ నాయకులందరినీ కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ దొంగ నాయకులు కొత్త కొత్త మాటలు చెప్తా ఉన్నారు. 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిన నాయకుడు నిన్న ఎలకలపల్లిన ఒక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి శ్రీరామ రక్ష అనే కార్యక్రమం, దొంగ కార్యక్రమం పెట్టి ఎలకలపల్లి పరిస్థితి ఎట్లా ఉండే, ఇక్కడ నీళ్లు ఎట్లా ఉండే, రోడ్లు ఎట్లా ఉండే, డ్రైనేజీలు ఎట్లా ఉండే అని చెప్తా ఉన్నాడు. కొద్దిగానన్నా సిగ్గు శరం ఉండాలి ఈ నాయకులకు. ఎలకలపల్లి అనే విలేజ్కి కనీసం టూ వీలర్ మీద వెళ్లే పరిస్థితి లేకుండా ఎన్నికలకు ముందు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తర్వాత లక్ష్మీపురం నుంచి ఎలకలపల్లి వరకు డబుల్ రోడ్ వేసిన సందర్భాన్ని ఎలకలపల్లి గాని ఆ చుట్టూ పక్క గుడ్డూరుపల్లి గాని అక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. నీళ్లు లేవు మనకంటా ఉన్నారు. మనం కాంగ్రెస్ పార్టీ కట్టిన ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి హైదరాబాద్ కు ఇతర ప్రాంతాలకు నీళ్లు తీసుకుపోతా ఉంటే అప్పుడున్న చచ్చు దద్దమ్మలు ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా కనీసం నీళ్లను ఆపుకోలేని దరిద్రమైన పరిస్థితిలో ఉండే. ఈ రోజు ప్రతి ఎకరానికి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు బండలవాగు ప్రాజెక్టు దాదాపుగా 300 కోట్ల రూపాయలతోటి కట్టించిన ఘనత గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిది. కేవలం 9 రోజులల్లా అక్కడ మొత్తం ట్రాన్స్ఫార్మర్ పెట్టించి అక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఈ రోజు ట్రయల్ రన్ ఏర్పాటు చేసి చెరువులు కుంటలన్నీ నింపిన సందర్భం ఈ రోజు పల్లెటూర్లలో ఉన్న ప్రజలందరూ కూడా పాలకుర్తి మండలం వాళ్ళందరూ కూడా గమనిస్తా ఉన్నారు. కోట్ల రూపాయలు, అక్షరాల 900 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు రామగుండాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న ఘనత గౌరవ రాజ్ ఠాకూర్ గారిది. సింగరేణిలో మీ ముఖాలకు ఒక్క రూపాయి కూడా ఇయ్యని పరిస్థితి, మీ ముఖాలు చూస్తే వాడు జీఎం ఆఫీసు కూడా రానియని పరిస్థితి. కానీ ఈ రోజు సింగరేణి నుంచి దాదాపుగా 110 కోట్ల రూపాయలు సింగరేణి నుంచి తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి, షాపింగ్ కాంప్లెక్స్ రావాలి, బిజినెస్ హబ్ గా తయారు చేయాలి, ఎడ్యుకేషనల్ హబ్ గా తయారు చేయాలి, మెడికల్ హబ్ గా తయారు చేయాలి, ఈ ప్రాంతానికి అంతా కూడా పూర్వ వైభవం తీసుకురావాలనే ఏకైక లక్ష్యంతో ఇక్కడ ఎలాంటి కూడా అవకతవకలు జరగద్దనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకు పోతా ఉన్నారు. రామగుండం అభివృద్ధిలో గౌరవ ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధిలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అయినప్పుడే ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చెందుతుంది. టీఆర్ఎస్ బీజేపీ నాయకులు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ, దొంగ మాటలు చెప్తూ మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కనుక వాళ్ళు వస్తా ఉన్నారు. దాన్ని అందరూ కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
గోదావరిఖని జీడీకే లెవెనింగ్ క్లెయిన్లో ఈరోజు గేట్ మీటింగ్ జరిగింది. ఈ గేట్ మీటింగ్లో ఏఐటీసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడారు. పలువురు ఏఐటీసీ నేతలు ఉన్నారు.
జూలై 9వ తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత కార్మిక వర్గం దాదాపు 100 సంవత్సరాల పైగా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుండి పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి 4 కోడులు తీసుకొచ్చి భవిష్యత్తులో కార్మికులకి ఎలాంటి హక్కులు లేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉంది. దానికి వ్యతిరేకంగానే ఇవాళ భారత కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. దాన్ని సింగరేణిలో కూడా పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ సింగరేణికి సంబంధించినటువంటి సమస్యలు ముఖ్యంగా ఏదైతే లాభాల వాటా ఉన్నదో అది వెంటనే ప్రకటించాలి. కార్మికులకి 35% ఇవ్వాలని మేము ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. ఇవాళ సింగరేణి యాజమాన్యం డబ్బు లేదని చెప్తా ఉన్నది. ఇవాళ వస్తువులు కొనడానికి కూడా డబ్బు లేదంటుంది. ఎందుకు లేదు? ఏమైంది? సింగరేణి తీసినటువంటి బొగ్గుని, కరెంటుని మరి అమ్మిన దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మన సింగరేణికి సుమారు 26,000 కోట్ల రూపాయలు ఇప్పుడు బాకీ ఉన్నది. ఆ 26,000 కోట్లలో ఒక 10,000 కోట్లు ఇచ్చినా ఇవాళ ఈ లాభాల వాటే కాదు, కార్మికులకు కావాల్సినటువంటి పని వస్తువుల పనిముట్లే కాదు, కొత్త బావిలకు కానీ అన్నిటికీ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇవాళ సింగరేణిలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రాజకీయ జోక్యం వలన సింగరేణికి రావాల్సిన డబ్బులు రాలేదు.
టిఆర్ఎస్ కంటే ముందు ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా సింగరేణికి ఇవ్వాల్సిన డబ్బులు ఎప్పటికప్పుడు అప్పచెప్పేవాళ్ళు. కానీ టిఆర్ఎస్ వచ్చిన తర్వాత సుమారు 19,000 కోట్ల రూపాయలు ఇవ్వకుండా గవర్నమెంటు దిగిపోయింది. మరి ఈ గవర్నమెంట్ కూడా ఆ డబ్బు ఇవ్వాలని చెప్పినటువంటి వాళ్ళే ఈ పార్టీ కూడా. మరి వీళ్ళైనా ఇప్పుడు పోనీ ఆ 19,000 కోట్ల రూపాయలు పక్కన పెట్టినా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాడుకున్నటువంటి బొగ్గుకు కానీ కరెంటుకు కానీ సుమారు ఇప్పుడు 6-7 వేల కోట్ల రూపాయలు రావాలి.
30 సంవత్సరాలుగా బొగ్గు లోడింగ్ పనులు నిర్వహిస్తున్న తమ బ్రతుకులను దెబ్బతీసే విధంగా, కడుపు కొట్టే విధంగా, రోడ్డు మీద పడేసే విధంగా సింగరేణి యాజమాన్యం హైదరాబాద్ చర్లపల్లి వ్యాగన్ ద్వారా బొగ్గును అక్కడకు చేరవేసి స్టాక్ పాయింట్స్ను ఏర్పాటు చేసే నిర్ణయం తీసుకోవడం సరికాదని గోదావరిఖని ప్రాంత లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ నిర్ణయాన్ని యాజమాన్యం వెనుకకు తీసుకోకపోతే తమ భార్య పిల్లలతో కలిసి ఉద్యమిస్తామని వారు హెచ్చరించారు. ఈ ప్రెస్ మీట్లో అసోసియేషన్ బాధ్యులు తదితరులు ఉన్నారు.
40 సంవత్సరాల నుంచి బొగ్గు రవాణా ఈ రామగుండం పరిసర ప్రాంతమే కావచ్చు, ఈ గోదావరి లోయ ప్రాంతంలో మొత్తం సింగరేణిలోనే మొత్తం ఒక 25 సంఘాల నుంచి 30 సంఘాలు ఉన్నాయి. మా ఈ మొత్తం టోటల్ నుంచి కొత్తగూడెం, ఇల్లందు ఆ ప్రాంతం మొత్తం కూడా లారీ సంఘాలు. ఈ బొగ్గు మీదనే ఆధారపడి బతుకుతున్న కుటుంబాలు కూడా టోటల్ లారీ యజమానులు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, క్లీనర్లు కావచ్చు. అంటే ఒక్క లారీ మీద వచ్చి ఒక 6 కుటుంబాలు, ప్రతి ఒక్క సంబంధించిన వాళ్ళు 6 కుటుంబాలు లారీ మీద బతుకుతాయి అన్న. ఇలా ప్రజెంట్గా మా సంఘంలో 1000 లారీలు ఉన్నాయి. 1000 ఇంటూ 6 అంటే 6000 కుటుంబాలు ఇంచుమించు ఈ రామగుండం ప్రాంతంలో వాళ్ళ లారీ కుటుంబాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే ఈ ఒక్క సంఘమే కాదు, 25 సంఘాల కుటుంబాలు కూడా అంటే అందరు కూడా రోడ్డు మీద పడే పరిస్థితి ఉందన్న. దాని గురించే ఇవాళ మేము గవర్నమెంట్కి కూడా తెలవాలి, ప్లస్ సింగరేణి వ్యవస్థకు కూడా తెలవాలి. 40 ఏళ్ల నుంచి కొట్టే లోడింగ్ను ఇవాళ మా చేతిలో ఉన్న లోడింగ్ మేము మా బతుకుదెరువును లాక్కునే ప్రయత్నం సింగరేణి చేస్తూ ఉందన్న. కాకపోతే దీన్ని లోపాలను కూడా చూసుకొని ఇది ఎట్లా సరి చేస్తే బాగుంటుంది అనేది సింగరేణి యాజమాన్యం గుర్తించాలి. ప్లస్ అట్లనే గవర్నమెంట్ కూడా దీన్ని చొరవ చూపి మా లారీ ఇండస్ట్రీ అంటే మాది ఒక ఇండస్ట్రీ అన్న, మేము ఉద్యోగాలు లేక ఏం పనులు లేక మా దగ్గర చదువుకున్న పిల్లగాళ్ళు ఉద్యోగాలు రాక సింగరేణిలో జాబ్ చేసిన రిటైర్డ్ అయిన కార్మికుల పిల్లలు కూడా అందరు కూడా ఉద్యోగాలు లేని వాళ్ళు వ్యవస్థ మొత్తం బతుకుదెరువు కోసం లారీలు కొనుక్కొని ఇక్కడ ఒక ఇండస్ట్రీ లెక్క మమ్మల్ని అసలు ఇండస్ట్రీగా గుర్తించమని మేము సెంట్రల్ గవర్నమెంట్తో ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మేము పోరాటం చేస్తున్నాం. మాది కూడా ఒక ఇండస్ట్రీ, మాకు కూడా ఏదన్నా సబ్సిడీలు ఇవ్వండి అని కొట్లాడితే మమ్మల్ని దాంట్లో చేర్చుకోకపోగా మళ్ళీ మీదికి వెళ్ళి మాకున్న బతుకుదెరువును కూడా గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.